ఇండియా మరియు సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండు టెస్ట్ మ్యాచ్ సిరీస్లో భాగంగా ఈ రోజు నుండి గౌహతిలో సెకండ్ టెస్ట్ మ్యాచ్ జరగబోతుంది. గౌహతిలో ఎర్లీ సన్సెట్ కారణంగా ఈరోజు జరగబోయే test match half an hour ముందుగా స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ ముందుగా ఎండ్ అవుతుంది. అంటే 9 గంటల నుండి ఈవినింగ్ 4:30 వరకు టెస్ట్ మ్యాచ్ జరగబోతుంది. గౌహతిలో జరగబోయే సెకండ్ టెస్ట్ మ్యాచ్కి రిషబ్ పంత్ ఇండియాకి కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. ఫస్ట్ టెస్ట్లో ఇంజురీకి గురైన శుభ్మన్ గిల్ సెకండ్ టెస్ట్ నుండి వైదొలిగాడు. రెండు టెస్ట్ మ్యాచ్ సిరీస్లో భాగంగా ఇప్పటికే సౌత్ ఆఫ్రికా 1-0తో లీడ్లో ఉంది. ఇండియా ఈ సిరీస్ని డ్రా చేసుకోవాలంటే గౌహతిలో జరగబోయే సెకండ్ టెస్ట్ మ్యాచ్ తప్పనిసరిగా గెలవాల్సి ఉంటుంది. గౌహతిలో జరగబోయే సెకండ్ టెస్ట్ మ్యాచ్కి రెడ్ సాయిల్ పిచ్ యూజ్ చేస్తున్నారు. మొదటి రోజు ఫస్ట్ హాఫ్ అన్ అవర్ బౌలర్లకి అనుకూలించే అవకాశం ఉంది. సో ఫస్ట్ రోజు ఫస్ట్ హాఫ్ అన్ అవర్ బ్యాట్స్మెన్లు చాలా కీలకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కాంబినేషన్గా వస్తే ఫస్ట్ టెస్ట్ విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా సేమ్ టీంతో బరిలో దిగే అవకాశం కనిపిస్తుంది. సెకండ్ టెస్ట్ మ్యాచ్కి ఇండియా టీం రెండు చేంజెస్ ఉండే అవకాశం కనిపిస్తున్నాయి. ఫస్ట్ టెస్ట్ ఇంజరీకి గురైన శుభ్మన్ గిల్ స్థానంలో సాయి సుదర్శన్ ఆడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా India top order and middle ఆర్డర్లో అందరూ లెఫ్ట్ హ్యాండర్స్ ఉండడం వల్ల అక్షర్ పటేల్ స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి ఆడే అవకాశం ఉంటుంది. Please like and subscribe my channel. Thank you.